నమస్కారం అండి.
నమస్కారం అండి రామన్ గారు.
రండి రండి, కూర్చోండి.
Amaravathi సచివాలయం ఉంది కదా, అక్కడి నుంచి మన వెంచర్కి ఎంత దూరం అండి?
ఆ.
చాలా బాగా అడిగారండి. ఈ విషయం అందరికీ తెలియాలి కదా. మన రాజధాని Amaravathi నుండి మన ఫామ్ ల్యాండ్కి ఇరవై తొమ్మిది కిలోమీటర్లేనండి.
ఆహా,
మా జగన్నాధం చందనవనం ఫామ్ ల్యాండ్లో చుట్టూ ఐదు అడుగుల ఎత్తుగల ప్రహరీ గోడ, దానిపైన మూడు అడుగుల సోలార్ మెస్సు, మా ఫామ్లో గెస్ట్ హౌసు, స్విమ్మింగ్ పూలు ఇలాంటి సౌకర్యాలు ఎన్నో ఉన్నాయండి. ఇంకా మొక్కలకి డ్రిప్ సిస్టమ్, ఇరవై నాలుగు గంటలు మొక్కలను చూసుకోవడానికి రెండు ఫ్యామిలీలు కూడా ఉన్నాయండి.
అన్నీ బాగున్నాయండి. ఏంటి ఎర్రచందనం, శ్రీగంధం, స్విమ్మింగ్ పూలు, గెస్ట్ హౌస్.
ఉమ్, ఉమ్.
మేము సెలవులప్పుడు పిల్లలందరినీ తీసుకుని వచ్చి శుభ్రంగా ఎంజాయ్ చేయొచ్చు. చాలా బాగున్నాయండి. మేము కొనటమే కాకుండా మా ఊళ్ళందరి చేత కూడా కొనిపించేస్తానండి. ఏమండే సూపరు, వస్తామండి. రేపు మంచి రోజు నాలుగు ఫ్లాట్లు రిజిస్ట్రేషన్ పెట్టుకుందామండి. ఆయ్.
Jagannadham Chandanavanam farm lands private limited, Amaravathi, Attaluru, Bayyaram road, Munugode revenue panchayat. Managing director Jagannadham Ramanna garu. Cell number double nine five double one three zero five two six, nine six four two eight three zero five two six, nine five zero five double seven triple nine four.